మనం గతంలో మాట్లాడుకున్నాం. ఎందుకంటే ఆక్రమణదారులు ఆక్రమణ చేస్తూనే ఉన్నారు. వాళ్ళ ఆక్రమణలను కప్పిపుచ్చుటకు అధికారులకు లంచాలు ఇస్తూనే ఉన్నారు. ఈ విషయం మనం గతంలోనే మాట్లాడుకున్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఇందుకూరుపేట మండలంలో ఒక విఆర్ఓ లంచాలకు పాల్పడినట్లు మా దృష్టికి వచ్చింది. ఎట్లా అంటే, ఒక ప్రభుత్వ భూమికి తన సొంత డిసిషనో ఏమో తెలియదు కానీ పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చాడు. ఎంతకి? 9 అంకణాలకి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చాడు. బాగుంది. అతను పొజిషన్ సర్టిఫికేట్ తీసుకున్న వ్యక్తి 11.5 అంకణం కట్టుబడి కట్టాడు. ఎట్లా కడతాడండి? ఎవరు బాబుది ఆ స్థలము? 11.5 అంకణానికి కట్టుబడి కడుతుంటే ఈ అధికారికి ఫిర్యాదు అందింది. అతను ఆక్రమణకు పాల్పడ్డాడు, 11.5 అంకణంలో కట్టుబడి కడుతున్నారు, మీరు ఇచ్చిందంతా 9 అంకణాలకే పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చారు, మీరు వెళ్ళి అడ్డుకోండి అని అంటే ఆ అధికారి వెళ్ళడం లేదు. దాన్ని బట్టి మీకేం అర్థమవుతుంది? అతను భారీ స్థాయిలో లంచాలు తీసుకోకపోతే అతను వెళ్తాడు కదా, లంచం తీసుకోకపోతే వెళ్తాడు కదా, అడ్డుకుంటాడు కదా. అది కూడా అతను సొంత ప్రాపర్టీ రాసిచ్చినట్టు రాసి ఇచ్చేసాడు ప్రభుత్వ భూమిని. ఎవరికి రాయిచ్చాడు? ఒక విఆర్ఏ అన్న పేరు మీద, అన్న భార్య పేరు మీద, జమీలా అనే ఆమె పేరు మీద 9 అంకణాలు పొజిషన్లో ఉన్నట్టు 9 అంకణాలు రాసి ఇచ్చాడు. సరిపోని పేదోళ్ళు రాసిస్తే తప్పేంటి అని అనుకుందాం కూడా. ఇదే పేదోళ్ళకి అధికారులు చొరవ తీసుకొని ఒక 9 అంకణాల భూమి ఇచ్చినందువల్ల ఇబ్బంది లేదు, ఎవ్వరికీ ఇబ్బంది లేదు. చెయ్యి. ఆ పక్కనే ఇంకా మిగిలి 45 సెంట్లు భూమి ఉంది. ఎంత ఉంది? 45 సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది. అదే స్థలంలో అక్కడే ఇలా స్థలం పక్కనే కొంతమంది ఇల్లు లేని నిరుపేదలకు జగన్ ప్రభుత్వంలో ఇంటి పట్టాలు 9 అంకణాలు చొప్పున ఇంటి పట్టాలు ఇచ్చారు. దాని పక్కనే ఇంకా మిగిలి 45 సెంట్లకు పైనే భూమి ఉంది, ప్రభుత్వ భూమి ఉన్నారు. అదే గ్రామంలో అదే పంచాయతీలో ఎంతోమంది గిరిజనులు భూమి లేక, ఇల్లు స్థలము లేక వాళ్ళు అల్లాడిపోతున్నారు.
ఏం పేరమ్మా నీ పేరా?
నాగమ్మ సార్, ఇంటి పేరు తుపాకులు.
ఇప్పుడు ఏంది నీ సమస్య ఏంది?
సమస్య ఏముంది సార్, నాకు ఇల్లు లేదు, మా చోటు కావాలా, ఇల్లు కట్టించాలా, తల్లిదండ్రుల బిడ్డల దగ్గర పెట్టుకొని సాకుకుంటున్నాను, పొలం పని చేసుకొని పాచి పని చేసుకొని బతుకుతున్నాను సార్ నేను. నాకు ఎవరు లేదు సార్, తల్లి లేని బిడ్డలు సార్, చిన్న బిడ్డలు.
పేరమ్మా నీ పేరా?
సుబ్బమ్మ, చౌటూరు సుబ్బమ్మ.
ఎంతమంది అమ్మా నీకు పిల్లలా?
ఇద్దరు.
ఇద్దరు పిల్లలా? ఇల్లుందా నీకా?
లేదు.
లేకపోతే ఎట చేస్తున్నారు? ఎట చేసుకున్నావు మీ ఆయన్ని పెళ్ళి?
ఈలే, మాకు స్థలాలు ఈలే.
మీ అమ్మకి స్థలాలు లేవా?
లేవు.
మీ అమ్మలకు కూడా లేవా?
గిరిజన కుటుంబాలంటే ఒకే ఇంట్లో రెండు మూడు కాపురాలు, నివాసాలు కూడా ఉంటున్నాయి. అలాంటి పేదోళ్ళని చూసి ఎతికి పట్టుకొని, చాలా మంది ఉన్నారు, ఎతికి పట్టుకోబడలే. నిర్ధారణ అయ్యే వాళ్ళు నిజాయితీగా గిరిజనులకు ఎవరికైతే లేదో, ఎస్సీ ఎస్టీలు ఎవరికైతే ఇంటి స్థలం లేదో ఎవరికి తెలియదు? ఆ గ్రామంలో పనిచేసే అధికారికి తెలియదా? ఆ గ్రామానికి చెందిన రాజకీయ నాయకుడికి తెలియదా? ఎవరికి తెలియదు? ఎవరికి భూమి లేని సంగతి? భూమి లేని వాళ్ళకి తలా 9 అంకణాలు మీరు ఇస్తున్నట్లే. ఇప్పుడు ఆయనకి ఏం చూసి ఇచ్చారు? ఒక ఈఆర్ఏ అనా, లేదంటే ఒక విఆర్ఏ అన్ననా, లేక ఒక విఆర్ఏ తల్లి అనా, ఏం చూసి ఇచ్చారు? ఈ గిరిజనులకు ఇస్తే తప్పేంటి? 9 అంకణాలు గిరిజనులకు ఇస్తే తప్పేంటి? పైగా అతను 9 అంకణాలు వేసుకోరా బాబు అని అంటే అతను 11.5 అంకణం కట్టుబడి ఏదే ఇలా బాబుదైనట్టుగా. ఏంటిది? ఎక్కడికి పోతుంది? ఈయన ఇచ్చిన పొజిషన్ సర్టిఫికేట్లో ఎంఆర్ఓ సంతకం ఉంది, నిజాయితీగానే ఎంఆర్ఓ సంతకం ఉంది, అట్లనే ఆర్ఐ సంతకం ఉంది, అట్లనే విఆర్ఓ సంతకం ఉంది, సర్వే సంతకం ఉంది. ఇంతమంది సంతకాలు ఉన్నాయి. ఇంతమంది సంతకాలు ఉన్నప్పుడు ఏమయ్యా నువ్వు ఆయనకి ఎందుకు ఇస్తున్నావు? అందులో నీ ఇంట్రెస్ట్ ఏంటి అని వీళ్ళు అడగబడలే? కాదు, వీళ్ళు అడగబడలే? ఏం వీళ్ళ బాబుదా? ప్రజల సొత్తు అది, ప్రజాధనం అది, అది పబ్లిక్ ప్రాపర్టీ. దాన్ని కాపాడమని మీకు ఉద్యోగాలు ఉండేది. ప్రభుత్వ ఆస్తులను కాపాడాలి. మీకు నచ్చిన వాళ్ళకి, మీకు డబ్బులు ఇచ్చిన వాళ్ళకి దానం దత్తం చేసుకుంటూ పోతే పేదోళ్ళు ఏం కావాలి? తమ ఇష్టారాజ్యంగా చేస్తే నిరుపేదలు ఏమవ్వాలి?
ఇంతకు ముందే చెప్పుండా, రెవెన్యూ శాఖలో విపరీతమైన లంచగొండితనం ఉంది. ఈ అవినీతి నిరోధక శాఖ అధికారులు నిమ్మక నీరెత్తినట్లు ఉన్నారు. ఇకనైనా అవినీతి నిరోధక శాఖ అధికారులు ఈ యొక్క రెవెన్యూ కార్యాలయాల్లో ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఎవరు ఇష్టాల ప్రకారం వాళ్ళు భూమిని పంచుకుంటూ పోతే కుదరదు ఇది. సరే, మీరు ఇచ్చినప్పుడు 9 అంకణాలు ఇచ్చినప్పుడు ఆ 9 అంకణాల్లో కూడా కట్టుకుంటే నిజాయితీగానే పర్వాలేదు. మీ ఇష్ట ప్రకారం నీవు ఇచ్చిన 9 అంకణాలు కాకుండా 20 అంకణాలు నేను ఆక్రమిస్తానంటే ఇది న్యాయమా? ఇకనైనా అతనికి ఇచ్చిన 9 అంకణాలే, 9 అంకణాల్లో కట్టుబడి కట్టుకొని అతను ఉంటే ఉన్నట్టు మిగిలిన 45 సెంట్లు భూమిని కూడా నిరుపేద ప్రజలకు పంపిణీ చేయాలని నేను ఆ పేదల తరపున అడుగుతున్నా.
ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.